హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఎంత పెద్ద బ్లౌజు హ్యాండ్ అయినా సరే ముడత అతుకులు పడకుండా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. మనమైతే ఫస్ట్ ఎలాగెలా 2 ఫోల్డింగ్స్ అయితే చేస్తాం కదా హ్యాండ్ కోసం. ఇలా కాకుండా ఇంకొక మెథడ్లో కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి మీటర్ అండి, లైనింగు తడిపి ఆరబెట్టుకొని ఐరన్ అయితే చేయాలి. ఇక్కడ చూసారా, మొత్తం ఫోల్డింగ్ అంతా హ్యాండ్కే సరిపోతుంది. మనకి ఎక్స్ట్రా క్లాత్ కూడా అసలు ఏం మిగలదు. మళ్ళీ అతుకులు కూడా 5 ఇంచెస్ క్లాత్ దాకా అతుకు కూడా పడుతుంది. ఇలా చూడండి, ఇక్కడ చంక రౌండ్కి కూడా సరిపోదు అసలుకే. మీటర్ క్లాత్ అయినా కానీ 2 ఫోల్డింగ్స్ హ్యాండ్ పైన ఇలా సరిపోదు కదా. ఇలా చూడండి, ఇంకా మనకి ఎక్స్ట్రా 3 ఇంచెస్ కావాలి. మళ్ళీ ఖర్చు కోసం 2 ఇంచెస్, 5 ఇంచెస్ హ్యాండ్ అయితే క్లాత్ అయితే కావాలి. ఇలా ఫస్ట్ అయితే ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. కింద మనకి హెచ్చు తగ్గులు ఎక్కువ తక్కువలు ఉంటుంది కదా, ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి ఒక్కసారి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకొక మెథడ్లో చూపిస్తాను. మన సైడ్ ఫోల్డింగ్ ఉంటుంది, నా సైడ్ ఫోల్డింగు, నాకు ఆపోజిట్ వచ్చేసి ఇలా కోరాస్ ఉన్నాయి హ్యాండ్. ఇలాగ ఫోల్డింగ్ మన వైపుకి ఇలాగా బ్లౌజ్ వైపుకి ఇలా ఫోల్డింగ్ అయితే చేయాలి. లైనింగ్ బ్లౌజ్ ఇలా ఫోల్డింగ్ ఇట్లా చివరిలోకి రావాలి. ఇవి వచ్చేసి కోరాసు ఫోల్డింగ్ మన నా వైపుకు ఉంది, కోరస్ వచ్చేసి ఇలా ఆపోజిట్ ఉన్నాయి. ఓపెన్ వచ్చేసి ఇలా ఓపెన్ ఆపోజిట్ ఉండాలి, ఫోల్డింగ్ మన వైపుకు ఉండాలి. ఇలాగైతే మనకి ఎంత పెద్ద హ్యాండ్ అయినా సరే అతుకులు పడకుండా చాలా నీట్గా అయితే కట్ చేయొచ్చు. ఇదొక మెథడ్ అండి. మీరు కూడా ఒకసారి మీకు పెద్ద సైజు బ్లౌజులు వస్తే ఫాలో అవ్వండి, ఈ మెథడ్ చాలా యూజ్ అవుతుంది. ఇలాగా ఇప్పుడు మన వైపు ఫోల్డింగ్ ఉంది కదా, ఇక్కడ నుండి హ్యాండ్ హైట్ చూసుకోవాలి. ఇలా మనకి పైన ఖర్చు కూడా హాఫ్ ఇంచ్ ఉండాలి. ఇక్కడ కింద కూడా ఇలా హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకొని ఇది కట్ చేసుకోవాలి. కింద ఫోల్డింగ్ ఉంటుంది కదా, ఫోల్డింగ్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా షోల్డర్ నుండి ఇక్కడ నుండి హ్యాండ్ జాయింటింగ్ ఉంటుంది కదా, ఇక్కడ నుండి ఇలా హ్యాండ్ టైట్గా పట్టుకొని హ్యాండ్ పొడవు అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలాగా మళ్ళీ ఒకసారి పైన కూడా మనం హ్యాండ్ పొడవుకి మార్కింగ్ చేయాలి కదా. ఇలాగా ఇలా హ్యాండ్ అయితే మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, కోరస్ ఆపోజిట్ ఉండాలి, అంచులు ఆపోజిట్, ఫోల్డింగ్ వచ్చేసి మన వైపుకు ఉండాలి.
ఇలాగా నాకు కొంచెం హ్యాండ్ హైట్ అయితే కొంచెం చిన్నగా సరిపోలేదు కాబట్టి మళ్ళీ కొంచెం పైకి అయితే ఇలా క్లాత్ జరుపుతున్నాను. ఇలాగా ఇప్పుడు స్ట్రైట్గా ఫోల్డింగ్ చేసిన తర్వాత కంపల్సరీ ఐరన్ అనేది చేయాలండి, నీట్గా ఉండదు ఫిట్టింగ్ వచ్చేసి. ఇలా స్ట్రైట్గా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ హైట్ కొంచెం ఖర్చుకు లేదు కాబట్టి నేను మళ్ళీ కొంచెం హాఫ్ ఇంచ్ అంతా పైకి అయితే ఇలా మార్కింగ్ అయితే క్లాత్ అయితే జరిపాను. ఇలాగా ఇప్పుడు ఇక్కడ నుండి కింద హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసాం కదా, ఇక్కడ నుండి హ్యాండ్ జాయింటింగ్ ఉంది కదా, ఇక్కడ వరకు మార్కింగ్ అయితే చేయాలి. మళ్ళీ పైన కూడా ఖర్చు కోసం ఎక్స్ట్రాగా మళ్ళీ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి కదా, అందుకోసమని. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఇప్పుడు స్ట్రైట్ హ్యాండ్ హైట్ కన్నా హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి కదా, హ్యాండ్ జాయింటింగ్ చేయాలి బ్లౌజ్కి, అందుకోసమని ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ ఇలా చూసుకోవాలి. ఇలాగా ఇలా స్ట్రైట్గా టైట్గా పట్టుకొని హ్యాండ్ లూజ్కి ఇలా మార్కింగ్ అయితే చేయాలి. ఇప్పుడు మళ్ళీ ఎక్స్ట్రా ఖర్చు కోసం కావాలి కాబట్టి 2 ఇంచెస్ ఇలా ఖర్చు కోసం ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఇలాగా ఇప్పుడు మళ్ళీ చంక డౌను, ఇది వచ్చేసి పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి దీనికి ఆరం లూజ్ తోటి 7 6 అని ఏమి ఉండదండి, డైరెక్ట్గా 3.5 అయితే తీసుకోవచ్చు. కాకుంటే ఈ బ్లౌజ్కి వచ్చేసి ఆరం లూజు 10.5, 10 అంటే 10 నెంబర్తో ఆరం లూజ్ వస్తే మనం 4 ఇంచుల వరకు తీసుకోవచ్చు చంక డౌన్ వచ్చేసి. కానీ ఇక్కడ కొంచెం ఎక్కువగానే ఉంది ఈ బ్లౌజ్కి. ఇలా ఒకసారి ఇలా చూడండి, ఇక్కడ కింద చంక వైపుకి జాయింటింగ్ నుండి ఇక్కడ హ్యాండ్ పొడవు వరకు ఇలా చూసుకుంటే నాకు 6 ఇంచులు వచ్చింది. ఇలా 6 ఇంచులు అంటే మళ్ళీ ఖర్చు కోసం 6.5 ఇంచులకి మార్కింగ్ అయితే చేయాలి కదా. ఇది వచ్చేసి సైజ్ బ్లౌజ్కి అయితే ఇలాగుంది. నా మెథడ్లో అయితే 10 నెంబర్తో ఆరం లూజ్ వస్తే 4 ఇంచులు అయితే తీసుకోవాలి చంక డౌన్ వచ్చేసి. కాకుంటే వీళ్ళు కొంచెం హెవీగా హ్యాండ్ హెవీగా ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువగా ఉంది, 3 ఇంచుల వరకు ఉంది. కానీ 3.5 తీసుకుంటున్నా, కొంచెం ఫిట్టింగ్ ఫ్రీగా ఉంటుంది కాబట్టి 3.5కి అయితే మార్కింగ్ చేస్తున్నాను. ఇలాగా ఇక్కడ 3.5 ఇంచులు, ఇక్కడ కూడా 3.5 ఇంచులకి మార్కింగ్ అయితే స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయాలి. ఇలా ఆ బ్లౌజు సైజ్ బ్లౌజ్ ప్రకారమే కుట్టొచ్చు, కాకుంటే ఫిట్టింగ్ అనేది అంత నీట్గా రాదు.
అందుకోసమని ఇలా చెక్ చేసుకోవాలి ఒకటికి రెండు సార్లు. పెద్ద సైజు బ్లౌజ్ కదా, ఈ బ్లౌజ్ నడుములోది వచ్చేసి 42, చెస్ట్ లూజు మీరే 4 ఇంచులు కలుపుకుంటే చెస్ట్ లూజ్ అయితే వస్తుంది కదా. ఏ బ్లౌజ్కి అయినా సరే మనకి 40-45 వరకు కూడా వస్తుంది చెస్ట్ లూజ్ వచ్చేసి. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేశాను. నేనైతే 3 ఇంచులకి 3 ఇంచులు అయితే తీసుకున్న చంకడౌను మనం కుట్టేసరికి 3.5 వస్తుంది. ఇలా ఇప్పుడు హ్యాండ్ హైట్ దగ్గర 1 ఇంచ్కి ఇలా మార్కింగ్ చేయాలి. ఇప్పుడు తర్వాత హ్యాండ్ ఆర్మ్ లూజ్ చెక్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ సైడ్ నుంచి ఏ బ్లౌజ్ అయినా సరే ఇలా బ్యాక్ సైడ్ ఓపెన్ చేసుకొని హ్యాండ్ ఆర్మ్ లూజ్ చెక్ చేసుకోవాలి. ఇలాగ షోల్డర్ నుండి మనకి ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా ఏ బ్లౌజ్కి అయినా సరే, ఇలా షోల్డర్ నుండి ఫస్ట్ కుట్టి వరకు ఇలా చూసుకోవాలి. కొంచెం లాగినట్టు టైట్గా పట్టుకొని ఇలా చూడాలి. నాకైతే 10.25 వరకు అయితే వచ్చింది. 10 మీద 3 గీతలు అయితే 10.25. మన 10 మరీ టైట్గా లాగితే 10.5 వరకు కూడా వస్తుంది. అందుకోసమని నేను ఇప్పుడు హ్యాండ్ హైట్ నుండి చంక డౌన్ వరకు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలాగా నేనైతే కరెక్ట్గా హాఫ్ ఇంచు తగ్గించి మార్కింగ్ అయితే చేయాలి. మనకి క్రాస్గా కట్ చేస్తాం కాబట్టి కొంచెం సాగుతుంది హ్యాండ్ వచ్చేసి జాయింటింగ్ చేసేటప్పుడు. అందుకోసమని నేను 10.5 వస్తే 10 ఇంచ్కే మార్కింగ్ అయితే చేశాను చంక డౌన్కి. ఇప్పుడు ఎక్స్ట్రా కూడా 2 ఇంచెస్కి మార్కింగ్ అయితే చేశాను. ఇప్పుడు మళ్ళీ ఇలా చంక డౌన్ నుంచి మనం ఇలా టేప్తో మధ్యలోకి ఫోల్డ్ చేసి ఇక్కడ ఎక్కడి వరకు వస్తే అక్కడి వరకు ఇక్కడ మార్కింగ్ అయితే చేయాలి. ఇప్పుడు తర్వాత స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయాలి ఇలా. ఇప్పుడు ఈ కార్నర్లో 2 ఇంచులకి మార్కింగ్ చేయాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి మనకు హెవీ హెవీ చెస్ట్ కాబట్టి మనకి హ్యాండ్ పట్టినట్టు లాగకుండా పట్టేసినట్టు ఉండకుండా ఫ్రీగా వస్తుంది. తర్వాత కర్వ్ స్కేల్ తీసుకొని ఇలాగా ఇక్కడ 1 ఇంచ్ నుండి ఇక్కడ 2 ఇంచులకి మార్కింగ్ చేసాం కదా, ఇలా ఇప్పుడు 2 మార్కింగ్లను ఇలా కలపాలి. మళ్ళీ కర్వ్ స్కేల్ తిప్పేసి ఆపోజిట్లో ఇలా మార్కింగ్ అయితే చేయాలి. ఇలా నీట్గా వస్తుంది. పర్ఫెక్ట్ హ్యాండ్ కటింగ్ అండి, చిన్న ముడత కూడా రాదు. పెద్ద సైజ్ బ్లౌజ్కి అయినా సరే ఏ బ్లౌజ్ అయినా సరే. ఇప్పుడు ఇక్కడ మెయిన్ హ్యాండ్ లూజ్ నుండి 1 ఇంచ్కి ఇక్కడ హ్యాండ్ హైట్ దగ్గర 1 ఇంచ్కి మార్కింగ్ చేసాం కదా. ఇప్పుడు 2 మార్కింగ్లను కలుపుతూ టేప్తో ఇలాగ మధ్యలోకి ఫోల్డ్ చేయాలి. ఇది వచ్చేసి హ్యాండ్ లోత్ కోసం. ఇది మిడిల్ పాయింట్ ఎక్కడికి వస్తే అక్కడికి ఇలా హాఫ్ ఇంచ్ అంతా మార్కింగ్ అయితే చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేయాలి. ఇప్పుడు తర్వాత కర్వ్ స్కేల్తో మళ్ళీ ఫస్ట్ మెథడ్లోనే ఇలా మరి తిప్పేసుకొని మళ్ళీ ఇక్కడ 1 ఇంచ్కి మార్కింగ్ చేసాం కదా, ఇక్కడ మనకి హ్యాండ్ మెయిన్ ఫిట్టింగ్ లైన్ దగ్గర ఇప్పుడు ఇలా స్ట్రైట్గా కలిపేసుకోవాలి. ఇంత 1 ఇంచ్కి ఎందుకు ఇక్కడ మార్కింగ్ చేసామంటే సైడ్ జాయింట్లు చేసేటప్పుడు ఈ కర్వ్ అనేది మనకి ఒకటి పైకి కిందికి రాకూడదు. ఇక్కడ 1 ఇంచ్ వరకే రెండు ఈక్వల్గా రావాలి, అందుకోసమని. ఇప్పుడు అయిపోయింది హ్యాండ్. మనకి హ్యాండ్ ఆర్మ్లు చూసారు కదా, 10.5. ఇలా చూడండి, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఇలా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. ఈ బ్లౌజ్ కటింగ్ కావాలన్నా కూడా నేను నా ఛానల్లో పెడతాను. ఇప్పుడు ఎలా మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి. చూసారా, హ్యాండ్కి అతుకులు పడకుండా ఎంత పెద్ద సైజు బ్లౌజ్ అయినా సరే, ఎంత పెద్ద హ్యాండ్ అయినా సరే ఇలానే మనకి కొంచెం ఆలోచించాలండి, అతుకులు పడకుండా ఎలా కట్ చేయాలి అని. ఫోల్డింగ్ మన వైపుకు ఉంది, కింది సైడ్ కూడా ఫోల్డింగే ఉంది, కట్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా ఫోల్డింగ్ చేయడం వలన ఇలాగా మన వైపుకి 2 హ్యాండ్స్ అయితే ఒకేసారి కట్ అవుతాయి. ఇప్పుడు ఇలా చేతి పెడుతూ పైన చేతి పెడుతూ ఇలా కట్ చేసుకోవాలి, లేకుంటే క్లాత్ జరిగి వస్తుంది. ఇలాగా ఇప్పుడు చంక దగ్గర కూడా 2 ఇంచులు కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు మెయిన్ హ్యాండ్ లూజ్ దగ్గర ఒక చిన్న టక్ పెట్టాలి. తర్వాత ఇక్కడ చంక లూజ్ దగ్గర ఇలా, ఇక్కడ హ్యాండ్ హైట్ దగ్గర ఇలా. చూసారా నీట్గా ఎలా వచ్చిందో హ్యాండ్ కర్వ్ అనేది. ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, అతుకులు పడకుండా చాలా ఈజీగా అయిపోతుంది. స్టిచ్చింగ్ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, అతుకులు వేయకుండా. హ్యాండ్కి అతుకులు వేస్తే అంత టైం అంతా వేస్ట్ అయిపోతుంది. ఇలా ఇప్పుడు ఓపెన్ చేసుకొని రెండు ఇలా స్ట్రైట్గా వేసి ఇప్పుడు హ్యాండ్ లోతు కట్ చేసుకోవాలి. ఇప్పుడు మిడిల్ పాయింట్ దగ్గర మనం టక్ పెట్టాం కదా, ఇప్పుడు రెండు మిడిల్ పాయింట్లు ఒకే దగ్గర ఉండేలా చూసుకొని ఇప్పుడు హ్యాండ్కి లోతు మార్కింగ్ చేసాం కదా. కొంచెం పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి నాకు కొంచెమే హాఫ్ ఇంచ్ అంతా మాత్రమే ఇలా కట్ చేసుకోవాలి హ్యాండ్ లోతు. ఎందుకంటే వాళ్ళకి ఇక్కడ స్కిన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి టైట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కొంచెం బక్కగా ఉన్న వాళ్ళకైతే హాఫ్ ఇంచ్ కంపల్సరీ కట్ చేసుకోవాలి. ఇలాగా లోతు కట్ చేయాలి హ్యాండ్కి. ఇప్పుడు లోతు తీసిన పార్ట్ మనకు గుర్తుండేలా ఇలా ప్లస్ గుర్తు అయితే పెట్టుకోవాలి, బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ ఇలాగా. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి.
ఇప్పుడు చూసారా, మనకి ఫ్రంట్కి బ్యాక్కి ఈ లోతు తీసింది పార్ట్ కూడా ఫ్రంట్ సైడే రావాలి కంపల్సరీ, ఇది కూడా మర్చిపోవద్దు. ఇక్కడ హ్యాండ్ ఆర్మ్ లూజ్ వచ్చేసి 10.5, పెద్ద సైజు హ్యాండ్ కటింగ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల వీడియో మరింత మందికి యూజ్ అవుతుంది. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలా thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ my channel.